సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఫోటోను వెంటనే డిలీట్ చేయాలంటూ కస్టమర్ను ప్రభుత్వ రంగ బ్యాంక్ ఎస్బీఐ హెచ్చరించింది. దాన్ని ఎవరైనా దుర్వినియోగం చేస్తే అతడే బాధ్యత వహించాల్సి వస్తుందని వెల్లడించింది. ఇంతకీ ఏం జరిగిందంటే, రాజస్థాన్కు చెందిన ఓ వ్యక్తి ఇటీవల దగ్గరలోని ఎస్బీఐ బ్రాంచ్కు వెళ్లాడు. తాను వెళ్లిన సమయంలో సిబ్బంది ఎవరూ విధుల్లో లేకపోవడంతో తీవ్ర అసహనానికి గురయ్యాడు. దాంతో వెంటనే ఖాళీ క్యాబిన్లతో ఉన్న ప్రాంగణాన్ని ఫోటో తీశాడు. లలిత్ సోలంకి పేరిట ఉన్న ఎక్స్ ఖాతాలో షేర్ చేసి ఆగ్రహాన్ని వెళ్లగక్కాడు. అప్పుడు సమయం మధ్యాహ్నం 3 గంటలవుతోంది. సిబ్బంది లంచ్కు వెళ్లారు. విచిత్రం ఏంటంటే మాకు లంచ్ బ్రేక్ లేదని ఎస్బీఐ చెప్తుంటే సిబ్బంది కలిసికట్టుగా భోజనం చేయడానికి వెళ్లారు. ఈ ప్రపంచం పూర్తిగా మారిపోవచ్చు కానీ ఎస్బీఐ సేవలు మాత్రం మారవు అని పోస్ట్ పెట్టాడు. వినియోగదారుడికి కలిగిన అసౌకర్యంపై చింతించిన బ్యాంక్ ఫోటో షేర్ చేయడంపై మాత్రం ఆగ్రహం వ్యక్తం చేసింది. మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాం. భద్రతా కారణాల దృష్ట్యా బ్యాంక్ ప్రాంగణంలో ఫోటోలు, వీడియోలు తీయడం నిషిద్ధమని గమనించండి. అది దుర్వినియోగం అయితే బాధ్యత మీదే. సోషల్ మీడియా ఖాతాల నుంచి దాన్ని తొలగించండి అని హెచ్చరించింది. కానీ అప్పటికే ఆ ఫోటో వైరల్ కావడం, పలువురు కామెంట్లు పెట్టడం జరిగిపోయింది. అసలు బ్యాంక్ బ్రాంచుల్లో మధ్యాహ్న భోజన సమయం ఏంటని ఈ సందర్భంగా ఓ నెటిజన్ ప్రశ్నించారు. తమ బ్రాంచుల్లో సిబ్బంది లంచ్ కోసం నిర్దిష్ట సమయం అంటూ ఏదీ లేదని ఎస్బీఐ బదులిచ్చింది. వినియోగదారులకు నిరంతర సేవలు అందించే క్రమంలో ఆ సమయాలు మారుతుంటాయని తెలిపింది.